నమస్తే, welcome to E S V News.
Kurnool జిల్లా ఎమ్మిగనూరులో బీసీ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు కొంకతి లక్ష్మీనారాయణ జన్మదిన వేడుకలు ఆ సంఘం తాలూకా నాయకులు మోహన్ కృష్ణ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఆయన జన్మదినం సందర్భంగా స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పాలు, బ్రెడ్లు పంపిణీ చేసి రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా బీసీ సంఘం నాయకులు మాట్లాడుతూ ఆపదలో ఉన్న వారికి సేవ చేసే గుణం లక్ష్మీనారాయణ అని, ఇలాంటి వ్యక్తికి ప్రజలకు సేవ చేసే అవకాశం కల్పించాలని, రాజకీయంగా ఉన్నత స్థాయికి చేరాలన్నారు. ఇలాంటి జన్మదిన వేడుకలు కొంకతి లక్ష్మీనారాయణ మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘం నాయకులు పాల్గొన్నారు.
పేరు రాపిస్తావా?
అలాగే ఎమ్మిగనూరులోని గ్రామీణ ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు శ్రీ కొంకతి లక్ష్మీనారాయణ బీసీ ఉపాధ్యాయ బీసీ రాష్ట్ర ఉపాధ్యక్షులైనటువంటి కొంకతి లక్ష్మీనారాయణ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మేము మా ఇంట ఉన్నటువంటి యూత్, ఎమ్మిగనూరులో టౌన్లో ఉన్నటువంటి మోహన్ అండ్ వాళ్ళ యూత్, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలకు అందరూ అందరూ కలిసి ఆయన సుఖ సంతోషాలతో నిండు నూరేళ్ళు హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ ఆయన పేరు మీద పండ్లు అలాగే బ్రెడ్ పం పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుంది ఎమ్మిగనూరు నందు ఉన్నటువంటి జనరల్ హాస్పిటల్లో. ఇంకా ఆయన చేయాలనుకునేటువంటి కార్యక్రమాలు చాలా ఉన్నాయి. ఆయన ముందుకు నడవడానికి సాయశక్తులా మేమున్నామని చెప్పి ఎమ్మిగనూరు టౌను యువజన you youth అంతా కూడా ముందుకు రావడం చాలా సంతోషకరంగా ఉంది. అలాగే ఇక ముందు కూడా ఆయన నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో హాయిగా హ్యాపీగా ఉండాలని చెప్పి, మంచి పదవులు చేపట్టాలని చెప్పి దేవుణ్ణి వేడుకుంటూ మేమందరం కూడా సోషల్ సర్వీస్ చేయాలని చెప్పి ఆయన పేరు మీద ముందుకొచ్చాము. అలాగే తదనంతరం ఈ కార్యక్రమం తర్వాత బ్లడ్ డొనేషన్ క్యాంపు కూడా ఏర్పాటు చేయడం అయింది. దాదాపుగా అక్కడ యాభై నుంచి అరవై మంది యూత్ అంతా కూడా మేము ఆయన కోసం మేము బ్లడ్ బ్లడ్ డొనేషన్ చేస్తాము, సమాజానికి మా వంతు సహాయం చేస్తామని చెప్పి ప్రతి ఒక్కరు ముందుకు వస్తున్నారు. కాబట్టి ఇట్లాంటి నాయకులు ముందుండి మమ్మల్ని నడిపిస్తారు కాబట్టి అట్లాంటి నాయకుడిని మేము ముందు పెట్టాలని చెప్పి ఆయన కోసం ప్రతి ఒక్కరు ఎమ్మిగనూరు టౌన్ ప్రజలు, అలాగే చేనేతకు సంబంధించిన సభ్యులు, అలాగే బీసీ నాయకులు, ఎమ్మిగనూరులో ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రజాప్రతినిధుడు ఇట్లాంటి నాయకుడు మాకు కావాలని చెప్పి కోరుకుంటున్నారు. కాబట్టి ఆయన ముందుకు వస్తారని చెప్పి ముందుకు రావాలనే ఆలోచనతోనే ఇక్కడ మేము ఈ కార్యక్రమం చేపడుతున్నాము. ఇంకా తదనంతరం ఇలాంటి కార్యక్రమాలు చాలా చాలా చేస్తాము. చేసి ఆయనకు ఒక మంచి నాయకుడిగా తీర్చిదిద్దాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. కాబట్టి ఈ దేవుడు మాకు సహకరిస్తున్నాడు. అలాగే అందరూ కూడా ఇక్కడ ఉన్న ఎమ్మిగనూరు ప్రజలందరూ కూడా సహకరిస్తామని చెప్పి ముందుకొచ్చారు. కాబట్టి ఈ అవకాశం మాకు వచ్చినందుకు, ఆయన పుట్టినరోజు సందర్భంగా మేమంతా ఈ కార్యక్రమం చేపడుతున్నందుకు చాలా సంతోషకరంగా ఉంది. ఆయన పుట్టినరోజు సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్క నాయకుడికి చే చేతులు ఇచ్చి ధన్య ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి కూడా, ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అలాగే మీడియా సోదరులు కూడా మీకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ.
కొంగతి లక్ష్మీనారాయణ గారు పుట్టినరోజు సందర్భంగా ఆయన నిండు నూరేళ్ళు ఉండాల్సిందిగా ఆ దేవుని ప్రార్థిస్తూ, ముఖ్యంగా ఆయన పట్ రాయలసీమ పద్మశాలి సంఘము అధ్యక్షులైన అదే అదే కాక బీసీ రాష్ట్ర బీసీ సంఘం ఉపాధ్యక్షులు. మరి అలే అలాగే ఆయన ల్యాండ్ దాన్ని కూడా జన ప్రొపరే ప్రొపరేటర్. అటువంటి వ్యక్తి మనకు అందులో హృదార స్వయం కలిగినటువంటి వ్యక్తి. ఆయన ఇటువంటి సేవలకు ముందుంటాడు. ఇదే కాదు, చాలా చేసినాడు ఎమ్మిగనూరులో, మీకు అందరికీ తెలుసు, విలేకరులు కూడా తెలుసు, పత్రిక విలేకరులకి. ఇంకా ముందు ముందు కూడా ఆయన చేనేత వర్గానికి చెందిన నాయకుడు. ఆయన రాజకీయంగా ఎదగాలని చాలా మంచి ఆలోచనతో ఉన్నాడు. అటువంటి వ్యక్తిని మనం కూడా రాజకీయంగా సహకారం చేస్తే మన పట్టణము, మన ఎమ్మిగనూరు నియోజకవర్గం బాగుంటుందని ఈ సందర్భంగా మేము అందరికీ పేరు పేరున మనవి చేస్తున్నాను. దయచేసి పత్రికా విలేకరులు కూడా ఆయన ఆయన గురించి మీకు అందరికీ తెలుసు. దయచేసి మీకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఇంతటితో ముగిస్తున్నాను.